సీనియర్స్ విభాగంలో మొదటి జత వారు పోటీకి రెడీ చేయాలన్నా శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎన్ఆర్ బుల్స్ వెట్టికే హేత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెల్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీ చేసుకోవాలి. మరి కొద్ది నిమిషాల్లో గౌరవనీయులు మనోజ్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత అయినటువంటి అన్నదాత సుఖీభవ అన్నదాన కార్యక్రమాన్ని నిన్న జరిగినటువంటి పోటీలో మొదటి బహుమతి, ఈ రోజు జరిగేటువంటి పోటీలో కూడా మొదటి బహుమతిని బహుకరిస్తున్నటువంటి రైతు బిడ్డ, పారిశ్రామికవేత్త, రాజకీయ నాయకుడైనటువంటి మనోజ్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత అయినటువంటి కామూరి రమణారెడ్డి గారి కార్యక్రమానికి ముఖ్య ఆహ్వానితులుగా గ్రామ ప్రజల ఆహ్వానం మేరకు ముఖ్య ఆహ్వానితులుగా వచ్చేస్తున్నారు.
మీరు చూస్తున్న కోటు రెండు వందల కోటన్నా. కోర్టు పొడవు వచ్చేసి రెండు వందలన్నా. కోర్టు పొడవు వచ్చేసి రెండు వందల కోటన్నా. బండను తిప్పుతున్నారన్నా.
వారి చేతుల మీదుగానే పోటీలు ప్రారంభమవుతాయి. మొదటి జత వారు పోటీకి రెడీగా ఉండాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
కోర్టు పొడవు వచ్చేసి రెండు వందల కోటన్నా. అన్న ఆర్కే బుల్స్ రాలేదన్న. ఆర్కే బుల్స్ వచ్చి రిటర్న్ వెళ్ళారన్న వాళ్ళు. ఆర్కే బుల్స్ వారు వచ్చి రిటర్న్ తీసుకెళ్లారన్న ఎద్దుల్ని.
చందు చందు దయచేసి తొందరగా కోర్టులోకి రావాలి. చందు నాగచంద్రుడు.
అన్న ఎంఎస్ఆర్ బుల్స్ రాలేదన్న. అన్న వీర్ జేసి అది వీరసింహ ఎద్దు చనిపోయింది కదన్న జూనియర్ గీత, అందుకు వెళ్ళారన్న వాళ్ళు రిటర్న్ ఎమ్మటే ఆర్కే వాళ్ళు. మీరు చూస్తున్న కోర్టు పొడవు వచ్చి రెండు వందల కోటు అన్న. నా కేఆర్బిఆర్ బుల్స్ రాలేదన్న. నా వీరసింహ నైట్ ఒకటిన్నరకేమో చనిపోయిందన్న నైట్ ఆర్కే వాళ్ళ వీరసింహ. అందుకే వాళ్ళు వచ్చి రిటర్న్ ఎమ్మటే రెండు గంటలకల్లా ఎప్పుడు తీసుకుని వెళ్ళారన్న ఎద్దుల్ని. ఇప్పుడు మొత్తం ఎనిమిది జతలు వచ్చాయన్న. ఒకటో కాడిగా జిఎన్ఆర్ బుల్స్ జిఎన్ఆర్ బుల్స్ జిల్లాల నాయిరెడ్డి గారు అన్న ఒకటో జతగా డ్రాలో. రెండో జతగా ఎస్ఎస్ఆర్ బుల్స్ వారి జత రెండో జతగా సుంకి సురేందర్ రెడ్డి సార్ గారు అన్న రెండో జతగా అనలేను.
చందు చందు కోర్టులోకి రావాల్సిందిగా కోరుతున్నాము. చందు
భాష బులేసింగ్ హాయ్ భాష అన్న. పివిఎస్ఆర్ బుల్స్ రాలేదన్నా. మధు అన్న, అన్న పవన్ అన్న పివిఎస్ఆర్ బుల్స్ రాలేదన్నా.
చందు రానే నేను.
అన్న ఎం రామసుబ్బారెడ్డి బుల్స్ వచ్చాయన్న. నా డ్రాలో ఒకటో జతగా అన్న జిఎన్ఆర్ జిల్లా నాయుడు అవ్వాయి కదా ఫస్ట్ ఒకటో కాడి అన్న. డ్రాలో ఒకటో కాడిగా జిఎన్ఆర్ బుల్స్ అన్న, జిల్లాల నాగిరెడ్డి గారు అన్న. నా పివిఎస్ఆర్ బుల్స్ రాలేదన్న. Fan of fan of Ongole bulls Anil అన్న హాయ్ అన్న. నా కుమార్ అన్న చేద్దామన్నా. భాష బుల్ రేసింగ్ స్టార్ట్ అవుతుంది భాష, ఒక్క ఒకటో కాడు వస్తుంది ఒక పది నిమిషాలు. అవునన్న ఆర్కి వాళ్ళ వీరసింహ చనిపోయిందన్న జూనియర్ గీత ఈరోజు నైట్ ఒకటి ఒకటిన్నరకు ఆ టైం చనిపోయిందన్న. అన్న ఒకటో ఒకటి వస్తుందన్న పది నిమిషాలన్న. బండాన్ని కోర్టులో తిప్పుతున్నారు వస్తుందన్న. నా కోర్టులో ఇంకా బుల్స్ రాలేదన్న, రెడీ చేస్తున్నారన్న, ఎద్దులను కడుగుతున్నారు. ఇదిగోన్నా ఇది చూస్తున్న అంగన్ వాళ్ళ ఎద్దులు ఉన్నాయన్న, వస్తాయన్న పది నిమిషాలు వస్తాయన్న కోర్టులోకి. అలాగే లైవ్ ఎలా ఉందో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. లైవ్ ఇస్తే ప్రతి ఒక్కరు లైవ్ ఎలా వస్తుందో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి అన్న. అన్న కేఆర్బిఆర్ బుల్స్ రాలేదన్న, భూపాలన్న రాలేదన్న. అలాగే లైవ్ ఎలా వస్తుందో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి అన్న. అరుణ్ కుమార్ అన్న thank you so much అన్న. సిద్ధు అన్న హాయ్ అన్న.
హలో, ఆ పొగ లారీ వచ్చింది కూడా సైడ్ ఉండాలి, సైడ్ జరగాలి కొద్దిగా.
అన్న ఏం రామసుబ్బారెడ్డి ఎద్దులు వచ్చాయన్న? ఏం రామసుబ్బారెడ్డి గారు వచ్చారన్న.
బండ్లు ఐస్ బండ్లు అందరూ
అన్న ఆర్కే బుల్స్ వారు వచ్చి నైట్ రెండు గంటలకు ఎద్దులు తీసుకెళ్లారన్న, మళ్ళీ రిటర్న్ తీసుకెళ్లారన్న.
కర్రలు ఉంటాయి, కర్రలు.
కుమార్ రెడ్డి అన్న హాయ్ అన్న. అన్న నా లోడ్ అన్న ఫుల్ లోడ్ ఉంటుందన్న ఈరోజు.
దయచేసి బండకు బండి ఇచ్చినటువంటి దాతలు వచ్చి ఇక్కడ పూజ కార్యక్రమం జరపవలసిందిగా మరి కోరుతున్నాము.
నా లోడ్ వస్తుందన్న, ఫుల్ లోడ్ వస్తుందన్న ఈరోజు.
బండకి ఇచ్చినటువంటి దాతలు వచ్చి ఇక్కడ పూజా కార్యక్రమం జరపవలసిందిగా మరి మరి కోరుతున్నాము.
రాజశేఖర్ అన్న thank you so much అన్న.
కొద్దిగా బండి మిక్సర్ బండి పక్కని లారీ వస్తుంటే ఎదురుపోతున్నాను.
శేఖర్ అన్న thank you so much అన్న. అన్న మొత్తం ఎనిమిది జతలు పాల్గొన్నాయన్న. అన్న వర్షం పడడం వల్ల ఇంకా చాలా మంది రాలేదన్న రైతులు వాళ్ళు. ఈ వర్షం ఎఫెక్ట్ వల్ల లేకుంటే పది పదమూడు జతలు అవుదన్న ఇక్కడ. ఈ వర్షం పడడం వల్ల ప్రతి ఒక్కరికి ప్రతి ఊళ్ళల్లో ఎద్దులు రైతు వాళ్ళు రాలేదన్న. ఆడికి ఎనిమిది జతలు వచ్చాయన్న. ఆంజనేయులు అన్న హాయన్న.
బండి బండి
బండను తిప్పుతున్నారన్న కోర్టులో.
లారీ వస్తుంటే లారీకి ఎదురుపోతున్నావా?
కోర్ట్ రఫీనా షేక్ రఫీనా హాయ్ అన్న. కోర్టు పొడవు వచ్చేసి రెండు వందల కోటు అన్న.
కారు ఉందా?
అన్న ఎస్ఎస్ఆర్ బుల్స్ డ్రాలో రెండో కార్డన్నా.
అయ్యా దయచేసి ఆ లారీ దిగకాడ, ప్రభ లారీ దిగకాడ కారు ఉందంటే కారు దయచేసి తీయాలి, కారు పక్కన తీయాలి.
శ్రీనాథ్ అన్న హాయ్ అన్న. శ్రీను అన్న అన్న స్టార్ట్ అవుతుందన్న. ఒక పది నిమిషాలు అన్న ఒకటో ఒకటి వస్తాయన్న కోర్టులోకి.
ఆ కారు ఓనర్ ఎవరు కారు పక్కన తీయాల్సిందిగా కోరుతున్నాము.
బండని కోర్టులో తిప్పుతున్నారన్న. అన్న పక్కన బండని కోర్టులో తిప్పుతున్నారన్న.
అన్న ఉందా?
ఒక పది నిమిషాలు అన్న ఒకటో ఒకటి వస్తుందన్న. మహేశ్వర్ అన్న thank you so much అన్న.
కారు ఉందంటే అక్కడ కారు తీయాల్సిందిగా కోరుతున్నాము.
అన్న మంటి ఎద్దులు వస్తున్నాయన్న, దారిలో నిండా వస్తున్నాయంట అన్న ఎద్దులు. మహేశ్వర్ అన్న నా స్టార్ట్ అయితే అన్న పది నిమిషాలు అన్న ఒకటో ఒకటి వస్తుందన్న కోర్టులోకి. నా బురద ఏం లేదన్న, కొంచెం చెమ్మ ఉందన్న కోర్టులో, తేమ తేమ ఉండడం వల్ల అది కొంచెం అటు కానొస్తుంది కోర్టు. అన్న ఆర్కే బుల్స్ వారు నైట్ వచ్చారన్న. వచ్చి మళ్ళీ రెండు గంటలకు ఎమ్మటే ఎద్దులు తీసుకెళ్లారన్న.
ఆ ప్రభ లారీ దిగకాడ కారు అడ్డం ఉందంట, దయచేసి ఆ కారు తీయాల్సిందిగా కోరుతున్నాము.
నా మొదటి బహుమతిగా ఎనభై వేలన్నా.
ఆ కారు ఓనర్ ఎవరో తొందరగా కారు తీయాలి.
ఎనభై వేల నుంచి మొత్తం ఆరు ప్రైజులు అన్న ఇక్కడ. అన్న డ్రాలు చెప్తానన్న ఒకసారి. నా డ్రాలో ఒకటో ఒకటిగా జిఎన్ఆర్ బుల్స్ గొటికి హెత్తిక్ రెడ్డి గొట్టికి హెత్తిక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు ఒకటో కాడన్న డ్రాలో.
వాళ్ళు ఆయన వచ్చేది లేండి, వీళ్ళు వస్తారు కొంచెం చూపించుకోండి పైన.
డ్రాలో రెండవ కాడిగా S S R bulls Singi Surender Reddy sir గారన్న రెండో జతగా.
హలో, బండి తెచ్చిన దాతలు ఇక్కడికి వచ్చి పూజ కార్యక్రమం చేయాల్సిందిగా కోరుతున్నాము.
డ్రాలో మూడో జతగా ఎం రమేష్ బాబు గారు,
టైం అయింది, పూజా కార్యక్రమం చేయాలి. బండి దాతలు, బండి తెచ్చినటువంటి దాతలు ఇక్కడ పూజా కార్యక్రమం ముగించుకోవాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాము.
మూడో జతగా డ్రాలో మూడో జతగా ఎం రమేష్ బాబు యాదవ్ గారు, కమాండ్ డీజీఆర్ బుల్స్ దార్సాల గురురెడ్డి గారన్న మూడో జతగా. అలాగే డ్రాలో నాలుగో జతగా లక్కు నాగ శివశంకర్ గారన్న. ఐదో జతగా ఎం రామసుబ్బారెడ్డి గారు హుస్సేనాపురం గ్రామం వారన్న. ఆరో జతగా సయ్యద్ కలాం బాషా గారన్న. ఏడవ జతగా తిండి నక్షత్రారెడ్డి గారన్న. ఎనిమిదో జతగా ఎనిమిదవ జతగా కొండపేట కాశయ్య గారన్న.
ఈ ఈ యొక్క సీనియర్స్ విభాగంలో మొత్తం ఎనిమిది జతలు పాల్గొన్నాయన్న.
ఈ కోర్టులో జనాలు బయటకు రాని అనగా
ఒకటో జతగా జిఎన్ఆర్ బుల్స్ జిల్లెల నాయుడు బాబాయ్ గారన్న.
అయ్యా జనాలు బయటకు రానిగా.
రెండో జతగా ఎస్ఎస్ఆర్ బుల్స్ సింకి సురేందర్ రెడ్డి సార్ గారు ఏఎస్ గౌరవ్ ఏఎస్పీ గారి జత రెండో జతగన్నా.
దయచేసి మీరంతా కోర్టులో పక్కకు పోవాలి, పక్కకు పోవాలి, అందరూ పక్కకు పోవాలి.
మూడో జతగా ఎం రమేష్ బాబు యాదవ్ గారు గన్నవారిపల్లి కాలనీ తాడిపత్రి టౌన్ వార్ and combined D G R bulls Dwarasala Gurureddy గారు డ్రాలో మూడవ కాడన.
ఈశ్వరుడి కొంచెం సైడ్ పండి, సైడ్ పండినా side పండి.
నాలుగవ కాడిగా లక్కు నాగ శివశంకర్ గారు జేసీ అగ్రహారం డ్రాలో నాలుగవ కాడన. ఐదవ కాడ వచ్చేసి ఎం రామసుబ్బారెడ్డి గారు హుస్సేనాపురం బేతంచెర్ల మండలం నంద్యాల జిల్లా వారు ఐదో జతగన. ఆరో జతగా సయ్యద్ కలాం బాషా గారు పెసర వారి జత ఆరో జతన డ్రాలో. ఏడవ జత వచ్చేసి తిండి నక్షత్రారెడ్డి గారన్న.
దయచేసి కోర్టులో జనం పక్కకు పోవాల్సిందిగా మరి మరి కోరుతున్నాము.
ఎనిమిదో ఎనిమిదవ జత వచ్చేసి మీనువ కాస కొండపేట మీనువ కాసయ్య గారన్న. ఒకటవ కాడి జి ఒకటవ కాడి వచ్చేసి జిల్లెల నాగిరెడ్డి బాబాయ్ గారన్న డ్రాలో ఒకటవ కాడి అన్న. పందెం అడ్ర అడ్రస్ వచ్చేసి ప్రకాశం జిల్లా కొమరోలు మండలం సురవారపల్లి గ్రామం అన్న. ప్రకాశం జిల్లా కిందకి వస్తుందన్న. ఓనన్న గంగాధర్ అన్న బాధాకరమైన విషయం అన్న. నైట్ చనిపోయిందన్న ఎద్దు ఒకటిన్నర టయన. ఆర్కే వల్ల వీరసింహ ఎద్దు నైట్ చనిపోయిందన్న. అన్న స్టార్ట్ పది నిమిషాలు అన్న. అది ఎద్దులు కడుగుతున్నారు అక్కడ మీరు చూస్తున్నా అన్నా. అన్నా అన్నా
పావుగంటలో బండ ప్రారంభమైతుంది.
యో
ఆ బండ ఇచ్చినటువంటి దాతలు వచ్చి ఇక్కడ పూజ కార్యక్రమం జరిపించుకోవాల్సిందిగా మరి మరి కోరుతున్నాము.
ఎద్దును కడుగుతున్నారన్న. పది నిమిషాలు నా కోర్టులోకి వస్తాయన్న. అద్దున ఎద్దులు కడుగుతున్నారన్న.
కావూరి రమణారెడ్డి గారు మొదటి బహుమతి ఎనభై వేల రూపాయలు ఇచ్చారు.
అన్న బండ బండ వెయిట్ వచ్చేసి ఇరవై క్వింటాలు ఉంటుంది అన్న బండ.
వారు ఇక్కడికి వచ్చి పూజా కార్యక్రమం జరుపుతున్నారు. పది నిమిషాలు టైం అంతే.
కుమారన్న బండ వెయిట్ వచ్చేసి ఇరవై క్వింటాలు ఉంటుందన్న. కోర్టు లోడ్ వస్తుందన్న కొంచెం అన్న. ఆర్కే బాబా ఎద్దులు నైట్ వచ్చాయన్న, పందెం కాడికి వచ్చాయన్న. నైటు నైట్ వచ్చారన్న. మళ్ళీ నైట్ నైట్ ఒక రెండు గంటల తీసుకెళ్లారన్న ఎద్దుల్ని.
వస్తుంది అందుకే దాని ఎదురుగా వచ్చింది. తీస్తాడు ఎందుకు మళ్ళీ తీయమని తీస్తాడు ఏముంది?
అన్న రెడ్డిపల్లి అంటే మీ దగ్గర కలసప నుంచి రావచ్చన్న, అటు కలసప నుంచి రావచ్చన్న.
రాక్ స్టార్ అన్న కలసవా నుంచి రావచ్చన్న.
ఏ మళ్ళీ రాలుతాయి స్వామి, మళ్ళీ వాన పడ్డారు స్వామి.
మీరు చూస్తున్న కోర్టు పొడవు వచ్చేసి రెండు వందల కోటన్న. కోర్టు పొడవు రెండు వందల కోటన్న. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి ఎనభై వేలన్న. ఈ యొక్క సీనియర్స్ విభాగంలో బహుమతులు వచ్చేసి మొదటి బహుమతి ఎనభై వేలన్న, రెండో బహుమతి అరవై వేలు, మూడో బహుమతి నలభై వేలు, నాలుగో బహుమతి ఇరవై వేలు, ఐదో బహుమతి పదివేలు, ఆరో బహుమతి ఐదు వేలన్న. అన్న వీరసింహ జూనియర్ ఎద్దన్న. ఇప్పుడు ప్రజెంట్ జూనియర్స్ విభాగంలో ఆడుతుందన్న, చనిపోయినద్దు. అవును నారకే వాళ్ళు వెనక్కి వెళ్ళారన్న. మధు అన్న డ్రా జత వచ్చినప్పుడు మళ్ళీ లైవ్ కట్ చేసి మళ్ళీ లైవ్ పెడతానన్న.
అయ్యా కోర్టు నుంచి పక్కన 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 పక్కన.
అలాగే లైవ్ క్లారిటీ ఎలా ఉందో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి అన్న, లైవ్ చూస్తే ప్రతి ఒక్కరు.
అన్న కోర్టులో గుంపులు పక్క బయట రాండి అన్నగా.
ఈ యొక్క సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతిగా జేఎన్ఆర్ బుల్స్ గొట్టికి హెత్విక్ హెత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెల గ్రామం వారి జత డ్రాలో ఒకటో కాడిగా వస్తాయన్న. రెండవ కాడిగా ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి సార్ గారు రెండో జత వస్తాయన్న.
లేదే, దమ్ము లేదు. అయ్యా కోర్టుల నుంచి పక్కా పోండి, కందనైతుంది. తెల్ల ఉండేళ్ళు నల్లగా అవుతారు, మళ్ళా బాధపడవద్దు. మొత్తం దయచేసి మరీ మరీ చెప్తున్నా.
అలాగే లైవ్ క్లారి క్లారిటీ ఎలా ఉందో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి అన్న, లైవ్ చూస్తే ప్రతి ఒక్కరు.
ఎందుకంటే బయటికి రండి సార్, బయట కూర్చోపోనిగా. ఏ లైన్ చేస్తున్నారంటే ఎవరు అందరు లోపల నిలబడుకొని కూర్చున్నారు, నిలబడారు, రాండి బయటికి.
నాకు కంటిన్యూ కాదు చేస్తాను, ఇది కట్ చేసి మళ్ళీ ఒకటో ఒకటి లైవ్ పెడతాను అన్న కట్ చేసి. అన్న జనేనా thank you అన్న. ఆరిపోతుంది కోర్టు అన్న. షేక్ జనేనా thank you అన్న. ఓబయ్య అన్న thank you అన్న. అన్న ఎల్ఎన్ ఎల్ లక్కునాథ శివశంకర్ గారు వస్తున్నారన్న ఎద్దులు. ఎల్ఎన్ఎస్ఎస్ వస్తున్నాయన.
ప్రశాంత్ కుమార్ అన్న హాయ్ అన్న. రామముని అన్న అన్న thank you అన్న. అన్న సిద్ధు అన్న ఎంసీఆర్ బుల్స్ రాలేదన్న.
డిఎంకేనా?
శ్రీరామ్ రెడ్డి అన్న హాయ్ అన్న.
పొదలకొండ పొదలు నేను ఫోన్ చేయలేదు.
అయాన్ బుల్లెట్ సింగ్ అన్న హాయ్ అన్న. నా కేఆర్బిఆర్ బుల్స్ రాలేదన్న.
ఇంకోసారి అన్నా అదొకటి చదువు చేసుకుని రమ్మని.
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు రాలేదన్న.
ఈ పొడి పోసే ఎవరు రమ్మన్నాడన్నా? లైన్ పోయకోకుండా పని అంటే చెప్పాలా? నాయకుడు అయ్యా లైన్ పోతాము
కోర్టు మొత్తం బాగా గట్టిగా నీట్గా చేస్తున్నారన్న. సరే స్టాండ్ పడుకున్నాను, ఆడ వేస్తాం. స్టాండ్ పడుకుని ఆడ వేస్తాం. అన్న ఆర్కే వాళ్ళు వచ్చి మళ్ళీ రిటర్న్ వెళ్ళారన్న.
చాలేనా బాషాబాయ్ బయట తోలు.
అన్న బండ వెయిట్ వచ్చేసి ఇరవై క్వింటాలు ఉంటుందన్న.
యాడి ఏడికి బయట పోమన్నదా? బయట తోలునా, అటు పక్క బయట తోలు. ఈ మంచివారు వినటంలే. ముందు లైన్ పోయమను.
అక్క నిలబడండి, అక్క అందరూ నిలబడండి, నిలబడండి. ఓకే ఫ్రెండ్స్, ఒకటొకటి లైవ్ పెడతాను.